తాటి బెల్లం తింటారు, హెల్త్కి మంచిది అని చెప్పి తాటి బెల్లం కొనుకొచ్చుకుంటారు. రియల్గా తాటి పండ్లు ఇప్పుడు సీజను, దొరికినప్పుడు తాటిపండు కనబడ్డలు తీసుకొచ్చుకొని తినడానికి ట్రై చేయండి. కాల్చిన దీన్ని కాల్స్తేనే పొట్టు వస్తుంది, కాలవకపోతే పొట్టు రాదు. ఇట్లా పొట్టు తీసి టేస్ట్ తిని చూపిస్తాను నేను. చాలా బాగుంటుంది, మంచి స్మెల్, గమగమ స్మెల్ వస్తుంది. తొక్కలు తీసిన తీస్తే ఎట్లుంటుంది, కాకపోతే నార నార ఉంటుంది. దీంట్లోకించి మనకు స్వీట్ రసము ఎట్లా తినాలంటే ఇక దీన్ని ఇట్లా పట్టుకొని సూపర్గా ఉంది, బాగుంది, ట్రై అయింది, ఎంతో హెల్త్కి మంచిది. తాటి ముంజలు తింటారు, తాటి కళ్ళు తాగుతారు, తాటి పండు ఎందుకు తినరు ఫ్రెండ్స్? లైక్ చేయండి, తినరు పండులు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు ప్లీజ్. ఒక్కసారి ట్రై చేయండి, వదలరు. ఎంత సువాసన, ఎంత ఎల్లమ్మ దేవికి ఎంతో ఇష్టమైన పండు.